Hi guys, welcome to T Telugu Techno. Please subscribe.
ఇది తూర్పు వచ్చింది, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. కొన్ని కొన్ని చోట్ల స్థలం కొనుగోలు చేసేటప్పుడు చెరువులు, గుంటలు, కోనేరులు, మరి గుంటలు వస్తాయి, చెరువులు వస్తాయి, మరి పల్లమైనటువంటి ప్రదేశాలు వస్తాయి. పల్లంగా ఆ పక్క పల్లం ఉండి ఈ పక్కన ఎత్తుగా ఉండి, ఈ పక్కన చెరువు ఉండి ఈ పక్కనేమో ఎత్తుగా ఉండి, ఈ విధంగా వచ్చేటటువంటి స్థలాలు కూడా కొనుగోలు చేయటానికి కొనుగోలు చేయటానికి కూడా రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే, ఈ ఉత్తరంలో ఒక పెద్ద చెరువు ఉంది. ఈ ఉత్తరంలో ఒక పెద్ద చెరువు ఉన్నప్పుడు ఈ చెరువు ఉండి ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ సౌత్లో కానీ రోడ్డు వచ్చినప్పుడు ఉత్తరంలో ఒక చెరువు, పెద్ద గుంటో లేదా ఏదో ఒక పెద్ద తటాకం లాంటిది వచ్చినా సరే, లేదు ఒక ఒక కాలువ, ఒక పంట కాలువ, లేదా ఒక మురుగు కాలువ, ఇలాంటి ఏదైనా వచ్చినా సరే మనం ఈ స్థలాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. సుభిక్షమైనటువంటి స్థలం ఇది. ఉత్తరంలో కుబేర స్థానంలో చెరువు ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ స్థలాన్ని కొనుగోలు చేయమని చేసుకోవచ్చు అని కూడా శాస్త్రజ్ఞుడిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ తర్వాత తూర్పులో తటాకం వచ్చింది. తూర్పులో తటాకం వచ్చి తూర్పులో చెరువు కానీ గుంట కానీ ఒక పెద్ద కోనేరు కానీ ఒక ప్రవాహమైనటువంటి నీరు వచ్చింది. తూర్పులో వచ్చినటువంటిది కూడా ప్రశస్తమైనటువంటి స్థానమే. ఇక్కడ ఈ ఈ దీనికి మధ్యలో ఒక రోడ్డు కానీ, ఈ చెరువు గట్టు మీద నుంచి రోడ్డు ఉందనుకోండి, దీనికి ఎటువంటి అభ్యంతరము లేదు. తూర్పులో తటాకం కానీ చెరువు కానీ కోనేరు కానీ కాలువ కానీ ఏదైనా ఉన్నా ఈ స్థలం తీసుకోవడానికి నిరభ్యంతరంగా తీసుకోండి. అయితే దీనికి మధ్యలో రోడ్డు అనేది అక్కడ విభజన ఉంటుంది. ఈ రోడ్డు ఉంటుంది, మధ్యలో రోడ్డు రోడ్డుకు దిగుతాము, చివరిలో ఈ కోనేరు ఉంటుంది. కాబట్టి తూర్పులో ఉన్నటువంటి చెరువు కానీ దేనికైనా సరే మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. తప్పనిసరిగా ఈ యొక్క స్థలం కానీ కొనుగోలుకు వస్తే కళ్ళు మూసుకొని మీరు దీన్ని కొనుగోలు చేయటం అనేది ఉత్తమమైనటువంటి మార్గము. ఉత్తరంలో కానీ తూర్పులో కానీ వచ్చినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా మీరు ఆ స్థలాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. తర్వాత దక్షిణంలో వచ్చింది అలాగే ఓ కాలువ, ఓ చెరువు, ఓ గుంట అనేది వచ్చింది. దక్షిణంలో చెరువు గుంటలు వచ్చినప్పుడు మాత్రం ఈ స్థలాన్ని కొనుగోలు చేయకపోవడం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి. దానికి ఇంకొక మార్గం, ఈ దక్షిణంలో ఉన్నటువంటి తటాకానికి రోడ్డు మార్గంగానే ఉంటే మాత్రం తీసుకో కొనుగోలు చేసుకోవచ్చు. రోడ్డు మార్గం లేనప్పుడు ఈ దక్షిణంలో ఉన్నటువంటి ఈ దక్షిణంలో ఉన్నటువంటి చెరువుకి పల్లమైనటువంటి ప్రదేశం ఎప్పుడైతే దక్షిణంలో ఉందో ఆ స్థలం కొనుగోలు చేసుకోకపోవడం అనేది మంచి పని. కాబట్టి తర్వాత వెస్ట్, ఇక్కడ కూడా ఒక చెరువు కానీ గుంట కానీ కాలువ కానీ ఇలాంటివి వస్తాయి. ఈ దక్షిణ పడమర భాగంలో వచ్చినటువంటి చెరువులు గుంటలు ఇట్లాంటివి ఏదన్నా వస్తే మధ్యలో రోడ్డు అనేది కానీ ఉంటే మాత్రం తీసుకోవచ్చు. రోడ్డు లేకుండా ఈ స్థలానికి ఆనుకొని ఆ చెరువు ఉందనుకోండి, ఆ స్థలం తీసుకోకపోవడం అనేది అది తీసుకోకపోవడం అనేది కరెక్ట్. కాబట్టి ఈ చెరువులు గుంటలు రోడ్లు గురించి బాగా పరిశీలించుకుని ఆలోచించి ఇలాంటి స్థలాలు కొనుగోలుగా వచ్చినప్పుడు ఇలాంటి స్థలాలను మీరు ఏ విధంగా చేయాలనేది కూడా గమనించుకుని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మార్గాలు ఈ విధంగా ఎప్పుడైతే ఉందో vastu పరిశోధకుడిని అనగా సిద్ధాంతి గారిని తీసుకెళ్ళి మొత్తం ఆ స్థలాన్ని ఒకసారి దాన్ని ఆయన ఆయనతో పరిశీలింప చేసుకున్న తర్వాత అలాంటి పండితులు మీరు సంప్రదించుకుని ఇలాంటి స్థలాలను మీరు కొనుగోలు చేసుకోవాల్సిందిగా కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.